Hi hello friends, welcome back to my channel. మా ఇంట్లో సండే స్పెషల్ అయితే చూసారా, వేడివేడిగా వడలన్నీ అయిపోయాక చిన్న క్లిప్ అయితే ఎత్తుతున్నా అనమాట. చూడండి, వేడివేడిగా మార్నింగ్ నుంచి అసలు కరెంటే లేదండి. ఇదంతా గ్రైండర్లో వేద్దాంలే కరెంట్ వచ్చి అనుకున్నా, కరెంట్ లేదంతా రోటి పనే జరిగిందనమాట. నాటుకోడి కర్రీ అనమాట. నాటుకోడి కర్రీ యమ్మీ యమ్మీగా చూడండి, నాటుకోడి కర్రీ,
అయిపోతుంది అది ఈరోజు.
నాటుకోడి పులుసు.
ఈరోజు అయిపోతుందమ్మా, ఉండదు.
నాటుకోడి పులుసు
నన్ను వడలు చూపించావా?
చూపిస్తున్నాను.
ఒక సాంగ్ పెట్టు సాయి మళ్ళా సాంగ్.
నాటుకోడి కర్రీ
ఇదిగోండి వడలు
వడలు వడలు వడలు వడలు వడలు
వడలు వడలు
చూడండి, అలసంద వడలు,
వడలు.
రోడ్లో దంచింట అనమాట.
నాటు అన్ని మసాలా కూడా రోటి రోటి మసాలే, వడలు కూడా రోట్లో చేసినట్టే అనమాట. అన్నీ రోట్లోనే అండి. మా ఇంట్లో ఈరోజు స్పెషల్ అయితే సండే స్పెషల్ ఇదనమాట.
అమ్మికి వేయి, అమ్మికి వేయి పుటాకడ.
అందుకే వావ్, ఎంత బాగుందండి, అమోఘం అన్నమాట. ఎమ్మి ఎమ్మిగా మా ఇంట్లో ఈరోజు స్పెషల్ అయితే వడలు చూసారా, మేమన్నది
ఓ సూపర్ అన్నకు వేమా సై లివర్ కూడా తింటే వేసేసినావు.
అన్నీ వేసేసిన.
ఏది లివరు?
ఇంకా మటన్ కర్రీ అయితే కాలేదు.
ఏదినా
హాఫ్ కేజీ మటను, కేజీ నాటుకోడి అయితే తెచ్చామన్నమాట.
తినేసా?
వావ్,
నాకు ఏను లివరు.
ఈ విధంగా పులుసులు అద్దుకొని మార్నింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ చేసామండి వంటలు అయితే. నేను మా హస్బెండ్ ఇద్దరం చేసాము.
నేను కున్నుక
వావ్, ఎంత బాగున్నాయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్.
పులుసులు వేసుకుంటున్నానా?
మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి ఎమ్మి ఎమ్మిగా నాటుకోడి వడలు అనమాట.
ఎమ్మి ఎమ్మి నాటుకోడి వడ
చూసారా,
కొత్తిమీర.
ఎమ్మి ఎమ్మి నాటుకోడి వడలు మా ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ అయితే తింటున్నారు అందరూ.
అమోఘం అనమాట.
ఆల్రెడీ ఒకసారి అయితే పెట్టుకొని తిన్నాడు మా బాబు, మళ్ళీ ఇప్పుడు అన్నమాట. చూడండి, వడలు అయితే అయిపోయాయి, చాలా వేసినాను. ఇంకా లాస్ట్లో ఉన్న పిండి కూడా చేసేటప్పుడు మీతో అయితే క్లిప్ పెట్టాను. చూడండి, మళ్ళీ తింటున్నాడు మా బాబు, వాడి ఫేవరెట్ అనమాట. ప్లేట్లో పెట్టుకోకుండా ఏందో నాన్న. మా ఇంట్లో సండే స్పెషల్ అయితే చూసేశారు కదా. ముందు ముందు మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Bye friends. మా ఇంట్లో సండే అయితే నాటుకోడి పులుసు వడలు అనమాట. అలసంద.